నల్లచెరువు మండలం పలు గ్రామాల్లో పందుల సంచారంతో ప్రజలు అంటువ్యాధుల బారిన పడుతున్నారు. గ్రామంలో శిథిలమైన ఇళ్ల వద్ద పందులు తిరుగుతుండటంతో పిల్లలకు మెదడువాపు, టైఫాయిడ్, డెంగ్యూ వంటి జ్వరాలు వస్తున్నాయని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
వేసినారు. మాకు చాలా ఇబ్బందిగా ఉంది స్వామి. పిల్లలు బాగాలేదు, పిల్లలు పోయేకి వచ్చేకి వంకిదే మాకు అట్లా పందుల దొడ్డి పక్కకి అట్లా ఎత్తిపిచ్చండి స్వామి. ఎలటి వస్తుంది. సన్న పిల్లలు ఎక్కువ ఉండారు ఈ బజార్లో.
ఎ- ఎన్నాళ్ళ నుంచి ఉందమ్మా గుడిసె?
మొన్న ఈ పాప కూడా సుమారుగా ఉండదు స్వామి, పదహైదు ఏళ్ళు వింటే ఇరవై ఏళ్ళు వింటూ ఉండదు ఆ గుడిసాడ. ఉండోళ్ళే లేరు స్వామి. మొన్న కూడా పాప చచ్చిపోయింది. భయ భయంకరంగా వస్తాను స్వామి. ఆ వాసనకే తట్టుకోలేము మేము, వాసనకి తట్టుకోలేము స్వామి మేము. ఆ ఇండ్ల మధ్యలో రొయ్యి వాకింగ్లు వేసుకోవాలి, అన్నం కూడా దీంట్లో దొడ్లో వాళ్ళంతా తట్టుకో, పిల్లలకు బాగాలేకుండా ఎంతెంత లెక్క ఖర్చు వాళ్ళు ఏం మిగతావు అంటారు స్వామి. ఏమన్నా అంటే వాళ్ళ జగాల వాళ్ళు అధికారులు ఎవరు ఏమనలే స్వామి, పట్టించుకోలేదు.
అధికారులు ఏమంటున్నారమ్మా?
అప్పుడు ఒకసారి ఇచ్చినాము, ఏమి చేయలేదు స్వామి.
జీవాలు ఉన్నాయి. ఆ వాసనకు తలనొప్పులు, జ్వరము, దగ్గులు, పడిశాలు. పక్కింటి పాప ఒక పాప చిన్న పాప చచ్చిపోయింది. అన్నం తినలేము, నీళ్ళు తాగలేము, ఇంట్లో ఉండలేము. తలకాయలు నొప్పులు వస్తున్నాయి, జ్వరం వస్తున్నాయి. పిల్లలకు వాతావరణం బాగాలేదు. ఏం చేయలేమో మాకు అర్థం కాలే నాయన. వాళ్ళని త్వరగానే దాన్ని తొలగించాలని కోరుకుంటున్నాం నాయన.
ఉం.